పోలిక ప్రోత్సాహానికి సోపానం. పోలిక ద్వారా పొరపాటు చేస్తాం, ప్రోద్బలాన్ని కోల్పోయి ప్రోత్సాహానికి దూరం అవుతాం. మెస్సయ రాకడ మాకు నూతన తేజస్సును ఇస్తుంది అని తరతరాలుగా ఎదురు చూశారు. నాటి ప్రజలు మానసిక ఆనందంతో, లౌకిక దృష్టితో ఆధ్యాత్మికంగా తయారు అవ్వడంలో విఫలం అయ్యారు. అందుకనే యోహానే మెస్సయాగా అనుకున్నారు. క్రీస్తు ప్రజలతో మమేకమై జీవిస్తున్న పరిస్థితిని పెడచెవిన పెట్టి పెడత్రోవ పెడత్రోవన పట్టారు. క్రీస్తు యోహానుల భిన్నమైన జీవన విధానాన్ని అర్థం చేసుకోవటంలోనే అమూల్యమైన సమయాన్ని చేజార విడుచుకున్నారు. కఠినమైన పదజాలలతో ప్రభువు ప్రేషిత కార్యాన్ని ధిక్కరించారు. ప్రభు తన ప్రజలకు చేయదలచిన మేలులను, ఉపదేశమును జ్ఞప్తికి తెచ్చుకొని జాగ్రత్తగా జీవించిన ఎడల మీకు మీ సంతానానికి శ్రేయస్సు జరుగును అనే స్ఫూర్తి సందేశాన్ని ఈనాటి పఠనాల ద్వారా మనం వినియున్నాము. నీవు చిత్తశుద్ధిని కోరువాడవు, నా మనస్సును నీ జ్ఞానముతో నింపుము.